బహుజన్ సమాజ్ పార్టీ గిరిజన ప్రాంత హక్కులు, చట్టాలు సైతం కాపాడుకోగలుగుతామని, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుందని బీఎస్పీ అరకు అసెంబ్లీ అభ్యర్థి లకే రాజారావు అన్నారు. సోమవారం PEDDABAYALU మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కోల్పోతున్న హక్కులు, చట్టాలపై ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా బీఎస్పీ అభ్యర్థి లకే రాజారావు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల వల్ల భవిష్యత్తులో 5వ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న ఆదివాసీల చట్టాలు, హక్కులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందన్నారు. ఇప్పటికే బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చేందుకు యత్నిస్తుందని, దీనిపై వైసీపీ కూడా మద్దతు తెలుపుతుందని ఆయన ఆరోపించారు.
మరి మేడం అవశ్య లారీ గారు కూడా ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి మీ అమూల్యమైనటువంటి అతి ప్రముఖమైనటువంటి ఓటు ముద్రను పేరు గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీని గెలిపిస్తారని మేము ప్రార్థిస్తున్నాం. లకే రాజారావు గారు.
ఓటరు అన్నా నీకు కోటరిచ్చి నీ ఓటే లాగుతారన్నా.
ఓటు నమ్ముకోకురో ఓటరు అన్నా, నీకు కోటరిచ్చి నీ నోట్లనే చల్లుతారన్నా, ఆశపడ్డవంటే నీ బతుకే ఆగమురన్నా.
మన సంపదంతా దోచిన దొంగలు అన్నా, మన ఓటు కొరకు మన పల్లెలకొస్తుందన్నా.
ఓటు నమ్ముకోకురో ఓటరు అన్నా, నీకు కోటరిచ్చి నీ ఓటే లాగుతారన్నా.
బహుజన్ సమాజ్ పార్టీ ఈ ఎన్నికల్లో 175 స్థానాల్లో పోటీ చేస్తుంది. ఇందులో కొన్ని స్థానాలు గెలుచుకోవడానికి అవకాశం ఉంది. అందులో అరకు అసెంబ్లీలో గెలుపు కోసం ప్రజలు నిరంతరం శ్రమిస్తున్నారు. వాళ్ళ కష్టాన్ని బట్టి, వాళ్ళు చేసే పనిని బట్టి ఈ ఎన్నికల్లో అరకు అసెంబ్లీ నియోజకవర్గం నుండి మరి ఒక ఎంపీ అవసర హరి గారు, అదేవిధంగా ఎమ్మెల్యేగా నేను అరకు అసెంబ్లీ నుండి గెలవడానికి 99% గెలుపు సాధ్యమని చెప్పేసి మేము నమ్ముతున్నాం. నేను ఎమ్మెల్యేగా ఎందుకు పోటీ చేస్తున్నానంటే, ఈరోజు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వాళ్ళు ఆదివాసులకు సంబంధించినటువంటి చట్టాలు కాపాడడంలో కానీ, హక్కులు కాపాడడంలో కానీ, చదువుల సదుపాయాలు కాపాడడంలో కానీ, ధరలు పెంచడంలో కానీ, జీవో నెంబర్ 3 కాపాడడంలో కానీ పూర్తిగా వాళ్ళు విఫలమయ్యారు.
వైసీపీ పాలనలో ఇక్కడ ఏ అభివృద్ధి లేదు. ఆయన ఒకటి బటన్లు నొక్కడం తప్ప ప్రజలు బాగు చేయడం అనేది వాళ్ళ చేత కాదు. అందుకు కాబట్టి వైసీపీని ఇటు బీజేపీ కూటమిని ఓడించాలనుకుంటున్నారు. బీజేపీ కూటమిని ఎందుకు ఓడించాలనుకుంటున్నారంటే, ఆ రోజు ఈ ఏ సంపద మీద, ఏ అడవి మీద ఆధారపడి ప్రజలు బతుకుతున్నారో ఆ ఆధారాన్ని కాపాడుకునేటువంటి గవర్నమెంట్ ప్రజలు, ఆ ప్రజల చేతిలో ఉన్నటువంటి అధికారాలని ఆ గవర్నమెంట్ని నరేంద్ర మోడీ గవర్నమెంట్ రద్దు చేసింది. కాబట్టి బీజేపీ కూటమిని ఓటుతో ఓడించాలని చెప్తున్నారు. అందుకే బీఎస్పీని గెలిపించాలని ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఈరోజు వైసీపీ గవర్నమెంట్ ఒక ప్రమాదకరమైనటువంటి చట్టాన్ని తీసుకొస్తున్నారు. ఆ చట్టం ఏమిటంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్, భూ యాజమాన్య చట్టము. ఇది ప్రమాదకరమైన చట్టము, పేద ప్రజల భూములు లాక్కోవడానికి ఉద్దేశించిన చట్టము. కాబట్టి ఈ చట్టము నన్ను ఈ చట్టాన్ని అడ్డుకోవడానికి, ఈ చట్టం కాకుండా ఆపడానికి కోసం ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. అదేవిధంగా బోయ వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేర్చకుండా ఉండడానికి కోసం నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. జీవో నెంబర్ 3 తిరిగి తేవడానికి కోసం నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ చదువుల సదుపాయం అయితే ఉండేదో, కార్పొరేట్ కాలేజ్ చదువులు కానీ, కాన్వెంట్ చదువులు కానీ ఇవన్నీ పోయింది. మళ్ళీ ఆ చదువుల సదుపాయం మళ్ళీ రావాలి, దాని గురించి నేను పోటీ చేస్తున్నాను. ఆ తర్వాత ఐటీడీఏకి నిధులు లేవు, జీసీసీకి నిధులు లేవు, ఎస్టీ సప్లాన్ నిధులన్నీ కూడా ఈ వైసీపీ గవర్నమెంట్ 99,000 కోట్లు తీసుకెళ్లిపోయారు. దానివల్ల ఏజెన్సీ ప్రాంతంలో డెవలప్మెంట్ మొత్తం ఆగిపోయింది. తాగడానికి నీళ్లు లేదు, ఇల్లు లేదు, పిల్లలకి కనీసం వాళ్ళు కొబ్బరి నూనె, ఒంటికి సబ్బు, బట్టలు కుట్టుకూలి, రాసుకునే పుస్తకాలు ఇవన్నీ కూడా లేకుండా చేసింది. అందుకనే ఈ గవర్నమెంట్ని, ఈ పార్టీని ఓడించాలనుకుంటున్నారు. భూమి జోలికి వస్తున్నాడు కాబట్టి భూములు కాపాడుకునే అధికారం రద్దు చేసినటువంటి ఇండియా కూటమిని కూడా ఓటుతో వాళ్ళ అధికారం రద్దు చేయడం కోసం ప్రజలు కోరుకుంటున్నారు. ఆ విధంగా బీఎస్పీ విజయం. ఇది వన్ సైడ్ వార్, ఇది వన్ సైడ్ వార్. ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో 99% గెలుస్తున్నాం. లేదు అంటే 1% ఎందుకంటే నోటుకు తల వంచకపోతే 100% ఇక్కడ గెలుపు బీఎస్పీ అని చెప్పేసి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.